జాతీయ అంతర అంతరిక్ష దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఆగస్టు. భారతదేశంలో మొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకున్నారు. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున చంద్రయాన్ త్రీ మిషన్ చంద్రుని ఉపరితలంపై విక్రమ్ ల్యాండర్ సురక్షితమైన మరియు మధురమైన ల్యాండింగ్ పూర్తి చేసింది. న్యూఢిల్లీలో భారత్ మండపంలోని జరిగిన ఈ ప్రధాన కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించారు. జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ చంద్రుని తాకడం ద్వారా జీవితాలను తాకడం, భారతదేశం యొక్క అంతరిక్ష కథ. జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని గత నెలలో దేశవ్యాప్తంగా వెయ్యికి పైగా కార్యక్రమాలు నిర్వహించారు. వేడుకలో భాగంగా Indian space hackathon, ISRO robotics challenge నిర్వహించారు. బెంగళూరుకు చెందిన జవహర్లాల్ నెహ్రూ ప్లోనే ప్లానిటేరియా ప్లానెటేరియా జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలను నిర్వహించింది. ఇది చంద్రుని యొక్క దక్షిణ ధ్రువ ప్రాంతాల్లో చంద్రుని చంద్రయాన్ త్రీ యొక్క విక్రమ్ ల్యాండర్ భారతదేశం సాఫ్ట్ ల్యాండింగ్ చేసిన జ్ఞాపకార్థం. ఈ సందర్భంగా చిన్నారులకు painting pick, land speak, jigsaw puzzle, walk in quiz నిర్వహించారు.